హాయ్ ఫ్రెండ్స్, నా స్టైల్లో చికెన్ కర్రీ అంటే నేను ఇంట్లో ఎలా వండుతాను అన్నది ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. అంటే అందరూ చేసినట్టే రొటీన్ కర్రీయే, కాకపోతే ఏంటంటే నేను కొంచెం వెరైటీగా చేస్తాను. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఆనియన్స్ బాగా ఏగనివ్వాలి. అంటే ఏ కర్రీ వండినా ఆనియన్స్ పచ్చిమిరపకాయలు ఎలాగా ఏపుకొనే చేస్తారు, కాకపోతే ఏంటంటే చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఆనియన్స్ పచ్చిమిరపకాయలు బాగా ఏగిన తర్వాత ఆనియన్స్ బాగా ఏగాయి. ఇప్పుడు బాగా కడిగి పెట్టుకునే చికెను పసుపు వేసి బాగా కడుక్కొని ఆ చికెన్ ఇప్పుడు ఇందులో వేయాలి. చాలామంది ఏంటంటే పసుపు, ఉప్పు, కారం అన్నీ కలిపి పక్కన పెట్టుకొని చికెన్లో వేస్తారు. నేను ఉట్టి చికెన్ కడిగేసి బాగా ఆ చికెన్ మాత్రం ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేస్తాను. దాంట్లో వాటర్ ఇంకిపోయినంత వరకు కూడా బాగా ఫ్రై చేస్తానన్నమాట చికెను. చాలామంది కడిగి పక్కన పెట్టి ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి పెట్టి పక్కన పెడతారు ఒక 1 అవరు. నేను అలా చేయను అనమాట. బాగా చికెను ఆయిల్లో ఫ్రై చేస్తాను, స్మెల్ రాకంట. దానిలో నీళ్ళన్నీ బాగా ఇంకినంత వరకు సిమ్లో పెట్టి బాగా మగ్గించాలండి చికెను. ఇలా చేస్తే చికెన్ చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ముక్కకు కూడా బాగా మసాలా పడుతుంది, లోపల కూడా పచ్చిగా కనిపించదు అనమాట, తెల్లగా. మూత పెట్టుకోవాలి. మూత పెట్టి సిమ్లో మగ్గిస్తే చికెన్ కర్రీ చాలా టేస్ట్గా వస్తుంది అనమాట. చాలామంది హైలో పెట్టేసి బాగా ఫ్రై చేసేస్తుంటారు. హైలో కాకుండా సిమ్లో పెట్టుకొని చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ఏ కర్రీ అయినా సిమ్లో పెట్టి చేసుకోండి, మాడదు, ప్లస్ ఇంకా టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. అందులో వాటర్ అంతా ఇంకినంత వరకు అలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పుదీనా కొత్తిమీర కూడా ఆ ఫ్రైలో వేసి కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తే అది కూడా చికెన్కి పడుతుంది అన్నమాట.
బాగా చికెన్ ఏగనివ్వాలండి, నాన్ వెజ్ కాబట్టి బాగా ఎంత ఉడికితే అంత మంచిదన్నమాట చికెన్. ఆయిల్ పైకి తేలినంత వరకు వేపుకోవాలి చికెను. చికెన్ కర్రీ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు కదండి. నేను ఎప్పుడు ఇంట్లో ఇలా చేస్తానన్నమాట. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. తర్వాత తగినంత కారం, మీరు ఎంత తింటే అంత కారం. ఎవరెస్ట్ తికాల కారం అండి ఇది, రెడ్గా ఉంటుంది చూడటానికి, కర్రీ కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను ఎక్కువ అదే వాడతాను. తగినంత సాల్టు. ఇప్పుడు దీన్ని ఇంకొక 15 మినిట్స్ 10 మినిట్స్ బాగా ఆయిల్లో మగ్గనివ్వాలి. దానికి కారం, ఉప్పు, పసుపు బాగా పడుతుంది అనమాట ముక్కకి. ఏది చేసినా సిమ్లోనే చేయాలండి, హైలో పెట్టకూడదు అసలు. బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి చికెను. మూత పెడుతూ ఉండాలి, ఆవిరికి ఇంకా మగ్గుతుంది బాగా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు వేస్తున్నాను నేను. ఇప్పుడు ఇది కూడా బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి, పచ్చి వాసన పోయినంత వరకు, ముక్కకి పట్టినంత వరకు కూడా ఏగనివ్వాలి బాగా. నాన్ వెజ్ ఎంత ఇంట్రెస్ట్గా చేస్తే అంత టేస్ట్ వస్తుందండి. ఓపిక్గా ఇంట్రెస్ట్గా చేయాలన్నమాట నాన్ వెజ్ కర్రీ. ఏది చేసినా సిమ్లో పెడితేనే లోపల నుంచి ముక్క బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని దానిలో టమాటా, అందులో ధనియాలు, జీలకర్ర పొడి, గ్రేవీ కోసం గరం మసాలా, ఒక స్పూన్ వేసాను.
పెరుగు ఒక 2-3 స్పూన్లు పెరుగు వేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి, ఇలా ట్రై చేయండి ఒకసారి. ఆయిల్ వాటర్ ఎక్కువ పోయకంటే దీంతోటే మగ్గనివ్వాలన్నమాట. దీన్ని మిక్సీ పట్టుకొని దీంట్లో ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. నేను నిమ్మకాయ వేసాను నేను, అంటే ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను నేను. వేగినప్పుడే ఒక చెక్క, నిమ్మకాయ చెక్క దానిలో పిండుకుంటే మీకు నీసు వాసన రాదనమాట. ఆల్రెడీ పిండేసాను నిమ్మకాయ, అది వేసుకోవాలన్నమాట. నిమ్మకాయ వేగేటప్పుడే దీన్ని మంచిగా మళ్ళీ ఫ్రై చేయాలన్నమాట. నేను ఎక్కువగా మూత పెట్టి సిమ్లోనే మగ్గిస్తూ ఉంటానండి. టేస్ట్ చాలా టేస్ట్ వస్తుంది కర్రీ ఎప్పుడైనా ఇలా చేస్తే. నిమ్మకాయ వేసిన తర్వాత బాగా ఏగనివ్వాలన్నమాట. ఈ పులుపు కూడా ముక్కకు పడుతుంది బాగా. ఎవరైనా వీడియో చూసేటప్పుడు ఫస్ట్ చూస్తారు, సెంటర్ చూస్తారు, మళ్ళీ లాస్ట్కి పెట్టేస్తారు. కానీ మధ్య మధ్యలో వేసిన ఐటమ్స్ చూడరు. చూడకపోతే కర్రీ ఎలా ఉంటుంది అన్నది ఎలా తెలుస్తుందండి? ఒక్కొక్కరు ఒక్కొక్కలా వెరైటీగా వండుతారనమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టానండి స్టవ్. ఇలా ఆయిల్ బయటికి తేలిన తర్వాత బాగా కుక్ అయిందండి చికెను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసుకోవాలన్నమాట. వాటర్ అస్సలు వేయలేదండి నేను. అది మిక్సీ పట్టేటప్పుడు మజ్జిగలా అవుతుంది కదా, అదే అంత కొంచెం మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ వేసి లాస్ట్లో కొంచెం నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా బాగా టమాటా ఇదంతా ఏగాలి కాబట్టి ఇది కూడా బాగా ఏగనివ్వాలి. ఈ మసాలా కూడా బాగా మీ చికెన్కి నాన్ వెజ్కి బాగా పట్టాలన్నమాట. ఇది కొంతసేపు ఒక 10 మినిట్స్ దీన్ని ఆపాలన్నమాట. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఇది ఏగుతూ ఉండాలన్నమాట, ముక్కకి మసాలా పట్టినంత వరకు. ముక్కకి మసాలా బాగా పట్టినంత వరకు ఇలా ఏపుతూనే ఉండాలండి, ఒక 5 మినిట్స్కి ఒకసారి. గ్రేవీలా కావాలనుకుంటే కొంచెం వాటరు వేయొచ్చు, లేదు ఇలా కావాలనుకుంటే ఇలా కూడా ఉంచేసుకోవచ్చండి. కొంచెం మిక్సీ బౌల్ కడిగి వాటర్ వేసాను నేను కొంచెం, అది మీకు చూపించలేదు. కొంచెం వాటర్ వేసుకుంటే ఇలా గ్రేవీలా వస్తుంది అనమాట. వాటర్ వేయకపోతే ఫ్రైలా వస్తుంది. కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు వేసుకోవాలండి. లాస్ట్లో కరివేపాకు వేసి కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తుంటే స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట కరివేపాకు. ఫస్ట్ వేయకుండా లాస్ట్లో వేసుకోవాలన్నమాట కరివేపాకు. చాలామంది ఆయిల్ వేసేటప్పుడే ఆయిల్లో వేసేస్తారు కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. అలా కాకుండా ఫైనల్లో వేస్తే కరివేపాకు చికెన్ మంచి స్మెల్ వస్తుంది అనమాట. నేను కొంచెం వాటర్ ఇంకా దగ్గరికి అయినంత వరకు ఉంచుతానండి. కాకపోతే మీరు ఆఫ్ చేసుకోవచ్చు గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు. దగ్గరకు అయ్యిందండి. జస్ట్ నేను స్టవ్ బంద్ చేస్తున్నాను, అయిపోయింది.